సో యాక్చువల్గా ఏంటంటే రమణ అనే క్యారెక్టర్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ ఆ ఇంటెన్సిటీ ఎవరు చేయగలుగుతారు ఏంటనుకున్నప్పుడు ఇద్దరు ముగ్గురు పేర్లలో ఫస్ట్ దివి గారు అయితే బాగుంటుంది అని చెప్పేసి డైరెక్టర్ గారు ఇద్దరు అనుకున్నాం.
ఇప్పుడు మీరు సినిమా డైరెక్ట్ చేస్తున్నారు కదా, అందులో ఎవరు మెయిన్ క్యారెక్టర్?
అవునండి, దివి గారండి.
మీకు ఇంకెవరిని చూసినా దివి గారు కనిపిస్తారా? ఇప్పుడు ఆవిడ కోసం డైరెక్టర్ అయ్యారు అనుకుంటున్నారు బయట, కాదా?
కాదండి, కాదు, ఆ కథకి ఆమె యాప్ట్.
ఇప్పుడు ఇది ప్రొడక్షన్లో ఉండగా మీరు ఆవిడ్ని ఆవిడ కోసం డైరెక్టర్ అయ్యారని పబ్లిక్ టాక్, సినిమా టాక్ కాదా?
లేదండి, అట్లా లేదు కాదండి.
అందులో ఆవిడ క్యారెక్టర్ ఏంటి?
దాంట్లో అది కూడా సైకలాజికల్ బేస్డ్ అండి, పురుగు అని.
గ్లామరస్సా లేకపోతే ఇలాగే మంత్రాలు గింత్రాలు ఏమైనా ఉంటాయా? టోటల్గా మీరే తేడా అనమాట. సైకలాజికల్ సైకలాజికల్ అని మమ్మల్ని కూడా అలా మార్చేస్తారు.
లేదు లేదు, మంచి చెప్పాలనేది అంతే. ఒక ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదని
ఏంటి చెడ్డ చూపించి ఇలా ఉండకండిరా, సినిమా అంతా రేప్ సీన్లు చూపించి ఇలా ఎవరు రేప్ చేయకండిరా, ఆ టైపేనా?
అట్లా కాదండి, అట్లా కాదు.
అట్లా కదా.
ఏది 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 మంచి ఏది చెడు అని మన పిల్లలకి మనం పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే, చెడ్డ అంతా చూపించి ఇలా ఉండకండిరా అని చెప్తారు.
చెడ్డ అంతా చూపించట్లేదండి, చెడ్డ ఏం చూపించట్లేదు.
మరి అదేంటి ఆ నాలుగేంటి అంత పొడుగుంది
అదంతా ఓకే.
చూడండి. దివి ఏమనిపిస్తుంది ఆ నాలుగు చూస్తే నీకు?
నేనేం చెప్పాలి?
అడిగిన దానికి సంబంధించి నవ్వుతావేంటి?
ఇందాక ఇంటర్వ్యూలో ఇందాక ఇంటర్వ్యూలో నాలుగు ఎందుకు అంత పొడు, ఆయన ఏదున్నా అన్ని లాగి బయటికి తీసేస్తారు అన్నారు. అలాగా
నీకేమనిపిస్తుంది
నాకు నవీన్ యాక్చువల్లీ కళ్ళతో, ముక్కుతో, బాడీతో అన్నిటితో యాక్ట్ చేస్తాడు కదా. ఈ నాలుగు చూసినప్పుడు నాలుగుతో కూడా యాక్ట్ చేస్తాడు
ఇప్పుడు ఆ వంటింట్లో రొమాంటిక్ సీన్ దేంతో యాక్ట్ చేస్తారైనా?
ఎక్స్ప్రెషన్స్తో.
నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. నిన్న చెప్పు కదా సీన్ ముందు ఆయన పులప్స్ చేస్తుంటే చిన్న భయం వేసిందని, దాని గురించి చెప్పు.
అవును. సో మాది ఒక ఇది చాలా ఇది బిహైండ్ the cameras మాట్లాడుకుంటుంటే మీరు
ఏ బిహైండ్ కెమెరా కాదు చెప్పు, బిహైండ్ కెమెరా చెప్తా, మామూలుగా చెప్పు.
ఓకే. అయితే అయితే ఒక సీన్ ఉంది నాకు నవీన్ గారికి ఒక సీన్ ఉంది, చాలా ఇంటెన్స్. నవీన్కి నాకు ఒక సీన్ ఉంది, ఇంటెన్స్ సీను.
ఆ సీన్ అనగానే నీకు గారు అనేస్తున్నావు నువ్వు. అంత ముందు ఇంటర్వ్యూలో అంత నవీన్ నవీన్ నువ్వు ఓకే
సరే సరే ఓకే. అయితే ఆ సీన్ కోసం మామూలుగానే నవీన్ పిచ్చకి పోయినట్టు యాక్ట్ అంటే చాలా ఇంటెన్స్గా యాక్ట్ చేస్తాడు. మేము అంటే చాలా సీరియస్గా చాలా ఇన్వాల్వ్ అయిపోతాడు,
పిచ్చకపోయినట్ట అందుకంటే టెన్షన్ స్టార్ట్ అయింది నీకు రొమాంటిక్ సీను.
చాలా ఇన్వాల్వ్ అయిపోతాడు. సో ఆ రోజు పొద్దున షూట్కి రాగానే అందరు రండి రండి అని రౌండ్ టేబుల్ ఇలాగే కూర్చొని మేము డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ మీరు కూడా రండి అని చెప్పి ప్రొడ్యూసర్ గారు మేము అందరం కలిసి కూర్చొని డిస్కస్ చేస్తున్నాము. నవీన్
ఇంతకీ సీన్ ఏంటి?
సీన్ ఏం లేదు, లవ్ మేకింగ్ సీన్ అది.
ఓకే ఓకే, దాన్ని డైరెక్టర్ గారు మళ్ళీ ఓకే, ప్రొడ్యూసర్ ఎందుకు?
నవీన్ పిలిచాడు.
మొత్తం ఏదో ఉంది ప్రొడ్యూసర్ గారు, ఇది ఏదో తేడా.
దాన్ని కో డైరెక్టర్గా చేశారండి వీళ్ళు.
అనిపిస్తుంది.
సో దానికి ఓ డిస్కషను, అరగంట డిస్కషను, చాలాసేపు డిస్కస్ చేసి ఇలా చేద్దాం.
ఏంటి లవ్ మేకింగ్ ఎలా చేయాలని డైరెక్టర్ గారు చెప్పి, ఆయన చెప్పి, కో డైరెక్టర్.
అంటే సార్ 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 నేను చిన్న ఇంటరప్షన్ అలా కాదు అంటే ఓకే.
ఆగండి, మీరు మిమ్మల్ని అడగలే, నేను మిమ్మల్ని తర్వాత అడుగుతా. ఓన్లీ దివి.
సో ఈ డిస్కషన్ జరుగుతున్నంతసేపు నాకు భయం వేస్తుంది, ఏంట్రా బాబు నవీన్ ఇంతలాగా ఇన్వాల్వ్ అయిపోయి సార్ని క్వశ్చన్లు అడిగేస్తున్నాడు, రవి గారితో ఇలా చెప్తున్నాడు ఇలా చేద్దామని, నాకు ఇలా ఇలా చెప్తున్నాడు, మధ్యలో వెళ్ళి పుషప్స్ చేస్తున్నాడు అంటున్నాడు, వైల్డ్గా మారుతున్నాడు, నరాలన్నీ బయటకు వస్తున్నాయి,
కెమెరామెన్తో మీకు యాంగ్జైటీ వచ్చిందా, టెన్షన్ వచ్చిందా?
రెండు వచ్చి అమ్మో అని.
ఫైనల్గా నీ ఎక్స్పీరియన్స్ ఏంటి చెప్పు.
Super.
Super,
It is a very good experience. Single టేక్లో చేసేసాము ఇద్దరం కూడా single, అంటే
okay, very good experience. అయితే మరి వన్ మోర్ చెప్పమన్నా పోయి డైరెక్టర్ని.
అదే అది చెప్పకుండా వాళ్ళు సింగిల్ టేక్లో ఓకే చేసి చాలా బాగుంది యాక్చువల్లీ.
ఓకే, బాగానే ఉంటుందిలే.
నవీన్కి అస్సలు అవసరం లేదు సింగిల్ టేక్, అంతో కొంత నేను ఒకవేళ చేస్తుంటే నాకు ఇంకో టేక్ అవసరం అయ్యేదేమో, కానీ అవసరం పడలేదు. Naveen did a great job, super. ఎంత మంచి కంఫర్ట్ అంటే
లేదు సార్, ఇందులో చిన్న విషయం
ఉండండి, మిమ్మల్ని అడుగుతా, ఇది అవునండి
ఎంత మంచి కంఫర్ట్ అంటే నవీను, నేను అంటే ఏదన్నా ఒక చిన్న ఏదో అనిపిస్తుంది కదా ఆ సీన్ అంటే, అలాంటి సీన్ చేసినప్పుడు అంటే ఏదో డిస్కంఫర్ట్ ఉంటుంది కదా మన, అంటే మిగతా మిగతా యాక్టర్స్తో చేస్తున్నప్పుడు ఉండే డిస్కంఫర్ట్ కానీ ఏదైనా ఫీలింగ్ కానీ అలాంటి ఫీలింగ్ అసలు ఏమి ఇవ్వలేదు Naveen.
అనిపిస్తుందా? అంతమంది ఉంటారుగా, అందరూ ఉంటారుగా, డిస్కంఫర్ట్ యాక్టింగే కదా.
Very nice, very comfortable. నీకు ఇలా ఓకేనా, నాకు అలా ఓకేనా, ఇలా చేద్దాం అలా చేద్దాము, ఎంత అంటే అది చాలా బాగా అనిపించింది నవీన్ సైడ్ నుంచి, చాలా చాలా బాగా అనిపించింది. సెకండ్ థింగ్, నవీన్ వర్క్ చేస్తున్న ప్రతిసారి నాకు అనిపిస్తుంది నవీన్ ఏంటి ఇంతలాగా ఇంతలాగా ఇన్వాల్వ్ అయిపోతుంది ఇంతలాగా, ఇప్పుడు ఈ సీన్కి కూడా పుషప్స్ పుషప్స్ ఏంటి అని ఏ అన్నీ ఇలా ఇదంతా చాతంతా బయటికి కనిపించడానికి షర్ట్లెస్ కదా అంటే తను బాడీలో ప్రతి పార్ట్ బాగుండ అంటే తను చేసే డయట్ కానీ బాగుండదు.
పుషప్స్ ఎందుకంటావు? ప్రతి పార్ట్ బాగోటండి
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈ ఎక్స్ప్రెషన్ కూడా మీరు అంటే తను అంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తాడు, ప్రతి సీను అంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తాడు, కానీ చాలా కంఫర్ట్ ఇచ్చాడు.
నాలుక. సరే, ఓకే, ఇప్పుడు చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఆ సీన్లో?
ఎక్స్పీరియన్స్ కంటే సార్ ఒక చిన్న థిన్ లైన్ ఉందండి ఇక్కడ. ఏంటంటే ఇలాంటి సీరియస్గానే సార్, మామూలుగా అంటే ఇలాంటి ఇంటిమేట్ సీన్ చేసేటప్పుడు కో యాక్టర్కి మనం కంఫర్టబుల్గా పెడితే ఆబ్వియస్లీ డైరెక్టర్ అనుకున్న ఎమోషన్ని కరెక్ట్గా కెమెరా క్యాప్చర్ చేయగలుగుతుంది.
మీరు సీరియస్గా మాట్లాడుతుంది, మామూలు చెప్పండి. మీ ఇద్దరు కూడా సీన్ ఉంది తగ్గేదిలో.
తగ్గేదిలో అవును సీన్ ఉండింది. బట్ ఈ సీన్ వెనక చెప్పాల్సింది రవణ ప్లస్ ఆనంద్ క్యారెక్టర్ మధ్యలో జరిగిన ఒక జర్నీలో, అంటే సీన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఆ సీన్ జరగడానికి కారణం ఏంటని. బట్ నేను ఆ పుషప్స్ అవన్నీ చేయడానికి కారణం ఏంటంటే వీడికి ఈ క్యారెక్టర్కి ఒక ప్రాక్టీస్ ఉంది.